ఆ వచ్చేసిందండి, సంక్రాంతి వచ్చేసింది నాన్నా. ఆ భోగి మంటల వెచ్చదనం, ఆ కొత్త బట్టల సందడి, అబ్బో ఇల్లంతా పండగ హడావిడితో నిండిపోయింది కదూ. అయితే చిట్టి, అమ్మమ్మ ఒక మాట చెప్తోంది, వింటావా? ఇది కొంచెం కొంచెం చేదుగా అనిపించొచ్చు. ఏంటంటే, మనం పండగను జరుపుకోవడం కంటే ఎక్కువగా కొంటున్నట్లు అనిపిస్తోంది. నలుగురిలో గొప్పగా కనిపించాలి, మన స్థాయి చూపించుకోవాలి, ఈ ఆత్రంలో తెలియకుండానే క్రెడిట్ కార్డులు వాడేస్తున్నాం. ఈసారి అలా వద్దు నాన్న, వద్దు. ఈ ఒక్కసారి కాస్త మార్పు తెచ్చుకుందాం. ఇదిగో, నేను చెప్పేది కేవలం డబ్బులు దాచుకోవడం గురించి కానే కాదు. మనం చిన్నప్పుడు అనుభవించిన ఆ అసలైన సంతోషం ఉంది చూసావా, ఆ వెలకట్టలేని సంక్రాంతిని మళ్ళీ ఎలా మన ఇంట్లోకి తీసుకురావాలో దాని గురించి మాట్లాడుకుందాం. సరే, అన్నిటికంటే ముందుగా మన మనసులో టెన్షన్ పోవాలంటే జేబులో కాస్త స్పష్టత ఉండాలి కదా నాన్నా. పండగైపోగానే అప్పుల బాధ మనల్ని చుట్టుకోకూడదంటే ఒక చిన్న ప్రణాళిక వేసుకుంటే సరిపోతుంది. మీ బడ్జెట్ను ఒక మూడు భాగాలుగా చేద్దాం, సరేనా? అందులో సగం అంటే యాభై శాతం మన సంప్రదాయం కోసం, పిండి వంటలు, పూజ సామగ్రి లాంటివన్నమాట. వీటిలో అస్సలు రాజీ పడకూడదు. ఇక రెండోది ఓ ముప్పై శాతం మన సంతోషం కోసం, అంటే కొత్త బట్టలు, గాలిపటాలు, చిన్న చిన్న సరదాలు. ఇక మిగిలిన ఇరవై శాతం ముందు చూడు, అది చాలా ముఖ్యం, భద్రత కోసం. ఎందుకంటే అనుకోకుండా చుట్టాలు రావచ్చు, లేదంటే బండి ఏమైనా రిపేర్కు రావచ్చు. దానికి మనం సిద్ధంగా ఉండాలి. సరే, ప్లాన్ అయితే వేసుకున్నాం. కానీ అసలు సమస్య ఎక్కడొస్తుందో కూడా చూద్దాం. మనం ఎంత జాగ్రత్తగా ఉన్నా కూడా మన బడ్జెట్ ఎక్కడ దెబ్బతింటుందో కొన్ని నిజాలు మాట్లాడుకుందాం. అందులో మొదటిది కనుమ మటన్ ఉచ్చు. అవును, ఆ ఒక్కరోజు అందరం మటన్ కొనడానికి వెళ్తాం. దాంతో ఏమవుతుంది? దాని ధర ఆకాశాన్ని అంటుంది. చూడండి, మామూలు రోజుల్లో అయితే కిలో ఎనిమిది వందలుంటుంది. కానీ ఆ ఒక్క కనుమ రోజు మాత్రం అక్షరాల రెట్టింపు, పదహారు వందలు. ఒక్కసారి ఆలోచించినాన్నా, ఒక్కరోజు ముందే తెచ్చుకుంటే ఎంత డబ్బు ఆదా అవుతుంది? చివరి నిమిషంలో మన బడ్జెట్ను మన చేతులతో మనమే దెబ్బతీసుకోవడం ఎందుకు చెప్పు? ఇక రెండోది, ఇది అందరికీ తెలిసిన పెద్ద ఖర్చు, తిరుగు ప్రయాణం. అబ్బో, ఊరు వెళ్ళేటప్పుడు ఎంత ఆనందంగా వెళ్తామో, తిరిగి వచ్చేటప్పుడు ఆ ప్రైవేట్ బస్సుల ఛార్జీలు చూస్తే ఆ ఆనందమంతా ఆవిరైపోతుంది. దీనికూడా ఒక చిన్న ఉపాయం ఉంది నాన్న. అందరిలాగా ఆదివారం హడావిడిగా బయల్దేరకుండా ఒక్కరోజు ఒక్కరోజు సెలవు పెట్టుకొని సోమవారం లేదా మంగళవారం రండి. ఆ ఒక్కరోజు సెలవు వల్ల నీకు వేల రూపాయలు మిగలడమే కాదు, ప్రయాణం కూడా ఎంత ప్రశాంతంగా ఉంటుందో చూడు. సరే, ఇప్పటిదాకా డబ్బు గురించి, లెక్కల గురించి మాట్లాడుకున్నాం. డబ్బు ఆదా చేసుకోవడం ముఖ్యమే, కాదనను. కాని డబ్బు కంటే ముఖ్యమైనది ఇంకొకటుంది. అదేంటో తెలుసా? జ్ఞాపకాలు. వాటిని ఆదా చేసుకోవడం అన్నిటికంటే ముఖ్యం గదా.
ఒక్కసారి గుర్తుచేసుకో, మనం చిన్నప్పుడు సంక్రాంతికి ఊరు వెళ్తే ఆ ఆకాశంలో రంగురంగుల గాలిపటాల్ని చూస్తూ గంటలు గంటలు గడిపేసేవాళ్లం. అమ్మమ్మ వంటగదిలోంచొచ్చే ఆ అరిసెల వాసన, అబ్బా, ఇల్లంతా ఎలా నిండిపోయేదో. అప్పుడు మన దగ్గర డబ్బులు తక్కువగా ఉండేవేమో కాని సంతోషం మాత్రం చాలా ఎక్కువగా ఉండేది కదూ? కాని మరి ఇప్పుడు పిల్లల చేతుల్లో గాలిపటాలకు బదులుగా ఖరీదైన ఫోన్లుంటున్నాయి. ఇంట్లో అమ్మ చేసే పిండి వంటల వాసనకు బదులుగా ఆన్లైన్లో ఆర్డర్ చేసిన స్వీట్ బాక్సులు వస్తున్నాయి. పండగ అంటే పండగలా కాకుండా ఒక ఈవెంట్లా అయిపోయింది. అందుకే ఈసారి మనం ఒక చిన్న మార్పు చేద్దాం నాన్నా. ఆ పాత సంతోషాన్ని మళ్లీ మన ఇంటి గుమ్మంలోకి తెచ్చుకుందాం. మొదటిది, ఆ మూడు రోజులు ఫోన్లు పక్కన పెట్టేద్దాం, పిల్లలకి గాలిపటం ఎలా ఎగరేయాలో నేర్పిద్దాం. రెండోది, వేలకు వేలు పెట్టి స్వీట్లు కొనడం ఆపి ఇంట్లోనే అందరం కలిసి నవ్వుతూ మాట్లాడుకుంటూ వంట చేసుకుందాం. ఆ రుచి ఏ స్వీట్ షాప్లో దొరకదు నాన్నా. ఇక మూడోది, చుట్టాలకి ఖరీదైన బహుమతులు వద్దు. మన చేత్తో ప్రేమగా చేసిన సున్నుండలో లేదంటే మనం పండించిన కొత్త బియ్యమో పట్టుకెళ్ళిద్దాం. ఒక్కటి గుర్తుంచుకో చిట్టి, మనమిచ్చే బహుమతిలో మన ప్రేమ కనిపించాలి, అంతేగాని దానిమీద ఉన్న ధర కాదు. ఇక చివరిగా ఒక మాట చెబుతాను. మనం డబ్బును జాగ్రత్తగా ఎందుకు వాడుకోవాలో తెలుసా? మనం డబ్బుని ఆదా చేయాల్సింది రేపేదో ఆపదొస్తుందనే భయంతో కాదు. ఆ ఆదా చేసిన డబ్బుతో మన కుటుంబంతో, మన పిల్లలతో ఇంకొంచెం ఎక్కువ సమయం గడపగలమనే ఆశతో. ఈ బడ్జెట్ల గురించి, ఖర్చుల గురించి ఎక్కువగా ఆందోళన పడుతూ పండగను మనస్ఫూర్తిగా జీవించడం మర్చిపోవద్దు నానా. నిజమే నాన్నా, మన అసలైన సంపద బ్యాంక్ లాకర్లో దాచుకునేది కాదు, మన మనసు పొరల్లో దాచుకునే జ్ఞాపకాలే. మీ జ్ఞాపకాలని, మన సంప్రదాయాన్ని పదిలంగా కాపాడుకోండి. అదే మన తరతరాల ఆస్తి. మీ అందరికీ, మీ కుటుంబ సభ్యులందరికీ మనసారా సంక్రాంతి శుభాకాంక్షలు.